Welcome to Shyam Institute, my dear S S C G D aspirants. ప్రస్తుతం అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో వచ్చినటువంటి యొక్క చేంజెస్ని, అంటే ఆ మార్పులు జరిగాయేమో కొంచెం ఆ మార్పులు అనేటువంటి వాటిని ఒకసారి మనం పరిశీలిద్దాం. స్టూడెంట్స్ జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఒకసారి. ఇందులో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నది గమనించారా? కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అని ఉందమ్మా ఇక్కడ. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మీ అందరికీ తెలిసిందే. The computer based examination will consist of one objective type paper containing eighty questions. ఇది ఇక్కడ మనం గమనించాల్సింది. అంటే ఇంత క్రితము హండ్రెడ్ క్వశ్చన్స్ ఉండేవి, ఇప్పుడు అది ఏమైందనంటే కంటైన్ అంటే కలిగి ఉండటము, eighty questions carrying two marks each. ఈ మార్పుని మనం ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి, దీన్ని హైలైట్ చేసుకోవాలి మనం. Eighty questions two marks each with the following composition. ఈ కలయికతో క్వశ్చన్ పేపర్ సెట్ చేయబడి ఉంది. ఎలా అంటే ఇక part A, part B, part C, part D అని చెప్పేసి ఉంది. దీంట్లో గమనించినట్లయితే ఇంతకుముందు మనకు పార్ట్ ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ ఈచ్ పార్ట్, ప్రతి ఒక్క పార్ట్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉండేవి. మా number of questions twenty five ఉండేవి. కానీ ఇప్పుడు ఆ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ని ఏం చేయడం జరిగిందని అంటే number of questions twenty five నుంచి ట్వంటీకి తగ్గించడం జరిగింది. అంటే ప్రతి పార్ట్లో ఐదు ఐదు క్వశ్చన్లను తగ్గిస్తూ టోటల్ క్వశ్చన్స్ ఇంతకుముందు ఫోర్ ట్వంటీ ఫైవ్ జా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉండేవి. Each question carries one mark, అంటే హండ్రెడ్ మార్క్స్ ఉండేది. కానీ ఇప్పుడు చిన్న మార్పు చేయడం జరిగింది. ఏంటి అని అంటే ఒక్కొక్క పార్ట్లో ఐదు ఐదు క్వశ్చన్లను తగ్గిస్తూ minus five minus five minus five minus five అంటే ఫోర్ ట్వంటీ జా ఎయిటీ క్వశ్చన్సే టోటల్ అవుతుంది. ప్లస్ ఇక్కడ మార్కులను పెంచడం జరిగింది. ఎలా అని కనుక గమనిస్తే ఈచ్ క్వశ్చన్ అంటే carries two marks, twenty two జా ఫార్టీ, ఇరవై రెండు నలభై మార్కులు. తర్వాత ఇక్కడ కూడా జనరల్ నాలెడ్జ్ కూడా అంటే ఇది general intelligence and reasoning twenty two జా forty, general knowledge and general awareness twenty two జా forty, elementary mathematics twenty two జా ఫార్టీ. నెక్స్ట్ మన ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వచ్చి ట్వంటీ టూ జా forty. Total marks one sixty, total number of questions eighty.
మరి ఇక్కడ టైంని కూడా రెడ్యూస్ చేశారమ్మ, అది సిక్స్టీ మినిట్స్కే రెడ్యూస్ చేయడం జరిగింది. ఇంతకుముందు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉండేవి, one and half hour time ఉండేది, అంటే నైంటీ మినిట్స్ టైం ఉండేది. ఇగో దీన్ని విద్యార్థులందరూ గమనించాలి. Number of questions eighty, time sixty minutes, ఇది గమనించాలి. ఇక తర్వాత all questions will be of objective multiple choice type. ఇది మీకు తెలిసిందే, multiple choice objective. The computer based examination will be conducted in English and Hindi only. ఇది కూడా విద్యార్థులందరికీ మీ అందరికీ తెలిసినటువంటిదే. Only in English and Hindi medium only, right? Next, there will be negative marking. ఇగో ఇక్కడ మీరు కొంచెం అలర్ట్గా ఉండాలి. Negative marking point five zero marks for each wrong answer, అంటే half mark for each wrong answer. మనకు వచ్చేటువంటి యొక్క ప్రతి ఆన్సర్ రెండు మార్కులలో హాఫ్ మార్క్ మనం కోల్పోవడం జరుగుతుంది. Candidates are therefore advised to keep this in mind while answering the questions. ప్రశ్నలకు సమాధానాలను మీరు అటెంప్ట్ చేసేటువంటి సందర్భంలో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. For each wrong answer we lose half mark, అంటే పాయింట్ ఫైవ్ జీరో అని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్లో ఉన్నది. ఇక నెక్స్ట్ గమనించినట్లయితే ఇక మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో అడగబడినటువంటి యొక్క question paper number of questions ఎలా ఏ టాపిక్ నుంచి ఎన్ని అడిగారు అనేటువంటి దాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగిందమ్మా. మీ అవగాహన కొరకు ఒకసారి చూడండి. S S C G D two thousand twenty one and S S C G D two thousand nineteen. ఇక్కడ మన జనరల్ ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ని కనుక గమనించినట్లయితే అప్పుడు twenty five marks twenty five marks ఉండడం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక సిస్టమ్ ఫాలో అవ్వడం జరిగింది. అంటే ప్రతిసారి ఒక్క మార్క్ లేదా రెండు మార్కుల తేడాతో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఒకే విధంగా చూడండి. దీంట్లో బ్లూ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో కనుక చూసినట్లయితే యాంటోనిమ్స్ ఇక్కడ మనకు ప్రతి అంటే suppose twenty four eleven twenty one shift వన్లో shift one, shift two, shift three ఇట్లా ఒక్కొక్క డేట్ మీకు ఒక మూడు నాలుగు డేట్లలో జరిగిన shift one, shift two, shift three అనేటువంటి వాటిని పేపర్స్ని ఇక్కడ బ్లూ ప్రింట్లో మీకు మీ అవగాహన కొరకు పెట్టడం జరిగింది. అన్నిట్లలో కూడా చూడండి, టూ మార్క్స్ యాంటోనిమ్స్కు, తర్వాత సినానిమ్స్ అన్నీ టూ మార్క్స్, స్పెల్లింగ్స్ అన్నీ టూ మార్క్స్, తర్వాత ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అన్నీ టూ మార్క్స్, సేమ్ ఏ విధమైన మార్పు లేదు. తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ అనేటువంటిది ఉన్నది చూడండి, ఇదన్నీ కూడా త్రీ త్రీ మార్క్స్, ఒకసారి మాత్రం ఒక షిఫ్ట్లో ఫోర్ మార్క్స్, తర్వాత మరొక షిఫ్ట్లో టూ, ఇంకా అన్నీ త్రీ త్రీ ఈక్వల్గా, కొంచెం డిఫరెన్సెస్ విత్ లిటిల్ డిఫరెన్సెస్. అలానే ఇంప్రూవ్మెంట్ సెంటెన్సెస్ కూడా two three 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 two three four, అంటే ఒక మార్క్ ఒకసారి ఎక్కువ లేదా ఒకసారి తక్కువ, ఆల్మోస్ట్ ఆల్ సేమ్. నెక్స్ట్ అలానే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కూడా చూడండి, ఫోర్ మార్క్స్ ఒకసారి ఇవ్వడం జరిగింది, ఫోర్ క్వశ్చన్స్. ఇంకా రిమైనింగ్ ఎక్కువగా త్రీ త్రీ ఇస్తూ ఒకసారి టూ మార్క్స్, అంటే ఇది షిఫ్ట్ వన్లో twenty nine eleven twenty one జరిగినటువంటి షిఫ్ట్లో. ఇక ఆ తర్వాత అన్నీ త్రీ త్రీ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఫిల్ ఇన్ the blanks కూడా అన్నీ ఈక్వల్గా three three marks. Cloze test అయితే ఆల్మోస్ట్ ప్రతిసారి ఫైవ్ మార్క్స్, ఏ విధమైన మార్పు లేదు, టోటల్గా ట్వంటీ ఫైవ్. ఇక మన S S C G D two thousand nineteen general English blue ప్రింట్కి వస్తే కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇలానే. కాకపోతే దీంట్లో ఒక చిన్న విషయం ఏంటంటే ఈ ఫిల్ ఇన్ the blanks అనేటువంటిది మాత్రము ఒక షిఫ్ట్లో, అంటే ఈ ఆఫ్లైన్ జరిగినటువంటి దాంట్లో ఒక దాంట్లో ఇవ్వలేదు. తర్వాత లెవెన్ టు నైన్టీన్ షిఫ్ట్ టూలో మాత్రం ఇవ్వబడలేదు. తర్వాత క్లోజ్ టెస్ట్ కూడా ఆఫ్లైన్లో ఇవ్వబడలేదు. కానీ మిగతా అన్నిసార్లు almost all same number of marks, ఒకటి అర కొంచెం చేంజ్ చేస్తే ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది అని అంటే ssc gd ఎగ్జామ్లో ఒక సిస్టమ్ని ఫాలో అవుతున్నారు, ఒకటి అర చేంజెస్ తోటి. రేపు మనకు ఇరవై ఐదు మార్కులు టోటల్ కాకుండా ఇరవై మార్కులే టోటల్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే ఇక్కడ ఉండేటువంటి యొక్క మూడు మూడు మార్కులు ఉన్నటువంటి వాటిలలో లేదా నాలుగు నాలుగు మార్కులు ఉన్నటువంటి వాటిలలో ఇలాంటి వాటిల్లో ఒక్కొక్క మార్కు తగ్గిస్తూ టోటల్గా ట్వంటీ మార్క్స్కి వచ్చేటట్లుగా చేయడానికి. అంటే ఉదాహరణకు ప్రతిసారి ఈ క్లోజ్ టెస్ట్ ఇస్తే ఐదు మార్కులకు ఇచ్చారు, రేపు ఒకవేళ నాలుగు మార్కులకు ఇవ్వచ్చు. ఇలా ఇస్తూ టోటల్గా ట్వంటీ మార్క్స్కి వచ్చేట్టుగా ఇవ్వడానికి అవకాశం ఉంది. టాపిక్స్ అయితే ఇవే, the way of questioning same, ప్రశ్నలు అడిగే విధానం అదే, అవే టాపిక్స్ అదే విధంగా ఉంటుంది. కానీ నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని తగ్గిస్తూ టోటల్ ట్వంటీ వచ్చేట్టుగా చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఈ విషయాన్ని గమనించండి. ఇక మనము మన ఇంగ్లీష్ సబ్జెక్ట్ని ఒకసారి జాగ్రత్తగా చూద్దాం, అది ఫాలో అవ్వండి.
ఇప్పుడు మనం ఈ ఫస్ట్ ఏం చెప్పుకుందామంటే గ్రామర్ పార్ట్ని స్టార్ట్ చేద్దాం. ఎందుకు గ్రామర్ పార్ట్ని స్టార్ట్ చేయాలి? ఈ వొకాబులరీ పార్ట్ అనేటువంటిది కొంచెం నెమ్మదిగా చెప్పుకుందాం. ముందు గ్రామర్ పార్ట్ ఎందుకంటే డైరెక్ట్గా టెన్ మార్క్స్, క్లోజ్ టెస్ట్లో కూడా ఒకటి రెండు టెన్సెస్ పైన ఆధారపడి ఉంటుంది. తర్వాత అసలు మనకు మెయిన్ మనకు ఖచ్చితంగా స్కోర్ చేయగలిగేటువంటివి ఇవి, ప్లస్ దాంతోపాటు మిగతా వాటిపైన కూడా దీని ఇన్ఫ్లుయెన్స్ గ్రామర్ పార్ట్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ గ్రామర్ పార్ట్తో స్టార్ట్ చేద్దాం. అందులో టెన్సెస్తో స్టార్ట్ చేద్దాం. ఎందుకు టెన్సెస్తో స్టార్ట్ చేయాలి అని అంటే టెన్సెస్ అనేటువంటి దాన్ని heart of functional English grammar అని అంటారు. హార్ట్ అంటే హృదయము, గుండెకాయ అంటారు చూడండి. ఫంక్షనల్ ఇంగ్లీష్ గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్కు గుండెకాయ లాంటిదిగా టెన్సెస్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి టెన్సెస్ని స్టార్ట్ చేద్దాం. దీనిపైనే మనకు వాయిస్ కానివ్వండి, స్పీచ్ కానివ్వండి, క్వశ్చన్ ట్యాగ్ కానివ్వండి, తర్వాత ఈ కండిషనల్ సెంటెన్సెస్ లేదా if clauses అని ఉంటాయి. మిగతా గ్రామర్ టాపిక్స్ అన్నీ దీనిపైన ఆధారపడి ఉంటాయి కాబట్టి దీనితో స్టార్ట్ చేద్దాం. ఇంపార్టెంట్, కనీసం రెండు మూడు మార్కులకు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గా మిగతా మార్కులపైన దీని ప్రభావం ఉంటుంది కాబట్టి దీంతో స్టార్ట్ చేద్దాం. ఇక టెన్సెస్ అంటే మీ అందరికీ తెలుసు. ఈ టెన్సెస్ అనేటువంటివి there are three kinds of main tenses అని ఉండొచ్చు చూడండి. కైండ్స్ ఆఫ్, కైండ్స్ అంటే టైప్స్ అని అర్థం. కైండ్స్ అంటే అర్థం ఏంటి చెప్పండి? టైప్స్, రకాలు. How many types of tense main tense are there? There are three types of main tenses are there. ఎన్ని రకాలైన మెయిన్ టెన్స్ ఉన్నాయంటున్నాడు? మూడు. కైండ్స్ అన్నా టైప్స్ అన్నా కూడా ఒకటే అర్థము, రైట్? They are, అవి, అవి ఏమనగా అంటాను చూడండి. మొదటిది ప్రజెంట్ టెన్స్, రెండవది పాస్ట్ టెన్స్, మూడవది ఫ్యూచర్ టెన్స్. ఈ మూడింటిని మెయిన్ టెన్సెస్ అంటారు ఇంగ్లీష్లో. ఓకేనా? ప్రజెంట్ టెన్స్ని వర్తమాన కాలము, పాస్ట్ టెన్స్ని భూతకాలము, ఫ్యూచర్ టెన్స్ని భవిష్యత్ కాలం అంటారు తెలుగులో. మీకు ఐడియా ఉంది. తర్వాత ఇక each main tense is divided అంటే విభజించబడింది ఇంటూ ఫోర్ సబ్ టెన్సెస్. ప్రతి మెయిన్ టెన్స్ నాలుగు ఉపకాలాలు, సబ్ టెన్సెస్ అంటే ఉపకాలాలుగా విభజించబడ్డాయి. ఓకేనా? ఏవ నాలుగు? They are, అవి. మొదటి దాన్ని సింపుల్ లేదా ఇండెఫినైట్ అని అంటారు. మొదటి దాన్ని సింపుల్ లేదా ఇండెఫినైట్. ఎక్కువగా సింపుల్ అనేది మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. ఇండెఫినైట్ అనేది మీరు ఎక్కడైనా ఒక మెటీరియల్ గ్రామర్ బుక్ చూస్తూ ఉండవచ్చు కాబట్టి అలా లేదా అని అర్థం. ఇక రెండవ దాన్ని కంటిన్యూస్ అంట, రెండవ సబ్ టెన్స్ని ఉపకాలాన్ని. మూడవ సబ్ టెన్స్ని పర్ఫెక్ట్ అని అంటారు. నాలుగవ సబ్ టెన్స్ని పర్ఫెక్ట్ కంటిన్యూస్ అని అంటారు. అంటే ఈ నాలుగు ఒక్కొక్క మెయిన్ టెన్స్లో ఉంటాయి. అంటే త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ప్రజెంట్లో నాలుగు, పాస్ట్లో నాలుగు, ఫ్యూచర్లో నాలుగు, టోటల్గా ఎన్ని వస్తాయి? Twelve tenses. How many tense are there in total? మొత్తంగా ఎన్ని టెన్సులు ఉన్నాయి అంటే పన్నెండు అనేది. ఇగో ఇక్కడ total tenses are twelve. Okay, ఏవవి? They are. ఓ ప్రజెంట్లో నాలుగు అనుకున్నాం కదా. మొదటిది ఏంటి? Simple present. రెండవది ఏంటి? Present continuous. మూడవది ఏంటి? Present perfect. నాలుగవది ఏంటి? Present perfect continuous. Right? ఈ నాలుగు ప్రజెంట్లో వచ్చాయి. సేమ్ అలానే పాస్ట్లో కూడా చూడండి, simple past, past continuous, past perfect, past perfect continuous. Four plus four eight. తర్వాత ఫ్యూచర్లో కూడా same, simple future, future continuous, future perfect, future perfect continuous అనేటువంటివి సేమ్ చూడండి.
రైట్. అంటే ఇక్కడ ఏంటి మనకు మూడు నాలుగులు పన్నెండు టెన్సులు, టోటల్ టెన్సెస్ ఇవి. వీటిని గురించి తెలుసుకుంటే టెన్సెస్ గురించి తెలుసుకున్నట్టు. రైట్. ఓకే, ఇక now let's know, let us, let's అంటే అర్థం ఏంటి? Let us know about all these tenses in detail. Detail అంటే వివరముగా, బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా, క్లుప్తంగా అని అర్థం. డీటెయిల్ అనే దానికి బ్రీఫ్ అనేది యాంటోనిమ్. ఇలా సందర్భం వచ్చినప్పుడల్లా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, సినోనిమ్స్, యాంటోనిమ్స్. రైట్. ఈ టెన్సెస్ గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటగా ఏ టెన్స్ గురించి చెప్పుకోవాలి? Simple present tense. Right. ఇక ఇక్కడ చూడండి, ఈ దీన్ని గురించి చెప్పుకునేటప్పుడు కొంత వివరణ, టెన్సెస్ గురించి చెప్పుకునేటువంటి సందర్భంలో కొంత వివరణ చెప్పుకుందాం. ఏంటంటే studying about tenses in is nothing but studying about the different forms of the verb అంటారు. టెన్సులను గురించి తెలుసుకుంటున్నామంటే వెర్బుల యొక్క రూపాలను గురించి తెలుసుకుంటున్నాము అని అర్థం. వెర్బుల యొక్క రూపాలను గురించి తెలుసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఒక్కసారి మనం చూడండి, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ చూడండి. సబ్జెక్ట్ అని ఉంది, కర్త అంటాం. వెర్బ్ వి వన్ అని ఉండి ఎస్ఈఎస్ఐఎస్ అని ఉంది, తర్వాత ఆబ్జెక్ట్ అని ఉంది. ఇగో వీటి గురించి ఇప్పుడు ముందు మనం కొంత అవగాహన ఏర్పరచుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వెర్బ్ యొక్క రూపాలను గురించి చెప్పుకుందాం. వెర్బ్ ఫామ్స్ అనేటువంటి వాటి గురించి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వెర్బ్ ఫామ్స్ అంటే క్రియారూపాలు, ఫామ్స్ అంటే రూపాలు, క్రియ యొక్క రూపాలు. ఏ వెర్బుకైనా మూడు రూపాలు ఉంటాయమ్మా. ఉదాహరణ గో అనే వెర్బ్ తీసుకుందాం, సులభంగా అర్థమవుతుంది కాబట్టి గో, వెంట్, గాన్ అనేటువంటి రూపాలు. ఓకేనా? ఈ వెర్బ్ యొక్క మొదటి రూపం ఉన్న చూడండి, వి వన్ అంటాం. వెర్బ్ యొక్క మొదటి రూపాన్ని ఏమంటాం? V one. Verb యొక్క రెండో రూపాన్ని ఏమంటాం? V two. ఏ వెర్బ్ యొక్కనైనా మూడో రూపాన్ని వి త్రీ. మనం వాడుకలు సింపుల్గా ఉండడానికి ఇలా అనుకుంటాం. ప్లస్ ఈ గో అనే మొదటి రూపం ఉంది చూశారు కదా, గో అనే మొదటి రూపం ఉంది చూశారుగా. మొట్టమొదట దీనికి పేర్లు రాసుకుందాం. ఈ వి వన్ని ఇన్ఫినిటివ్ ఫామ్ అని అంటారు, దీనికి పేరు ఇన్ఫినిటివ్ ఫామ్ అని అంటారు, లేదా ప్రజెంట్ ఫామ్. ఎక్కువగా వాడుకలో ఈ పేరు ఉంటుంది, ప్రజెంట్ ఫామ్. లేదా దీన్నే బేస్ ఫామ్ అని కూడా అంటారమ్మా. ఏది? వెర్బ్ యొక్క మొదటి రూపాన్ని. రైట్. తర్వాత వి టూకో పేరుంది, అదేంటంటే పాస్ట్ ఫామ్ అని అంటాం. వెర్బ్ యొక్క రెండో రూపం, ఏ వెర్బ్ యొక్క రెండో రూపాన్నైనా పాస్ట్ ఫామ్ అని అంటాం. ఇక ఏ వెర్బ్ యొక్కనైనా మూడో రూపాన్ని ఏమంటామంటే పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్ అని అంటాము. ఇవన్నీ మీకు తెలిసినవే, కానీ స్పష్టంగా చెప్పుకునేటువంటి ప్రయత్నంలో భాగము. రైట్? ఇలా మూడు రూపాలు. Sir V one V two V త్రీతో పాటు ఇంకేమైనా ఉన్నాయా అంటే చూడండి, వి వన్ ప్లస్ ఇంగ్ ఫామ్, ఇది విని ఉంటారు మీరు. వి వన్ ప్లస్ ఇంగ్ ఫామ్ని వి ఫోర్ అని అంటారు, వి ఫోర్ అని అంటారు. వి వన్ ప్లస్ ఇంగ్ ఫామ్ని వర్బ్ యొక్క మొదటి రూపానికి ఐఎన్జి చేస్తే ఏర్పడే రూపాన్ని దీన్ని వాడుకలో ఏమంటారంటే ఇంగ్ ఫామ్, వి ఫోర్ అంటారు. దీన్నే వాడుకలో ఇంగ్ ఫామ్ అని కూడా అంటారు. వి వి వన్ ప్లస్ ఇంగ్ ఫామ్ని వాడుకలో ఏమంటారు? ఇంగ్ ఫామ్ అని అంటారు. దాన్ని వి ఫోర్. ఇది వర్బ్ యొక్క రూపాలు. రైట్ సార్, ఇది అర్థమైంది. మరి ఇక్కడ వి వన్కు ఎస్ఈఎస్ is అని ఉంది ఏంటి అనేటువంటి దాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఒక్కసారి దీన్ని మనం చూద్దాం. Personal pronouns, personal pronouns, personal pronouns అని అంటాం. మీకు ఐడియా ఉండి ఉంటాయి, పర్సనల్ ప్రొనౌన్స్ అనేటువంటివి ఐడియా ఉంటాయి. ఏవి అంటే ఒక్కసారి చూడండి, ఓ ఇట్లా first person, first person singular number, first person singular, దీన్ని ఏమంటాం? ఐ. అంటే మాట్లాడే వ్యక్తి ఎప్పుడు ఏమవుతాడు చెప్పండి? First person singular. మరి అలానే మరి ఫస్ట్ పర్సన్ ప్లూరల్, బహువచన రూపము, ఏకవచనము బహువచనము. బహువచనం ఏంటి? ఉయ్, మనము. ఒకరైతేనేమో ఫస్ట్ పర్సన్ సింగులర్ మాట్లాడే వ్యక్తి. మనం అందరం ఒకే చోట మనం మాట్లాడుతూ ఉంటే మనం అందరం ఏమవుతాం? First person plural. Right. ఇక తర్వాత second person, second person singular, ఏకవచనం. ద్వితీయ పురుష అంటారు తెలుగులో, ప్రథమ పురుష ద్వితీయ పురుష అని అంటాం. ఇది యు అనేటువంటిది సెకండ్ పర్సన్ సింగులర్. దీని యొక్క ప్లూరల్ ఫామ్ ఏంటి అనేది గనక చూస్తే ప్లూరల్ ఫామ్ కూడా యూనే, డిటో సేమ్. ఇక తర్వాత థర్డ్ పర్సన్ ఏది? తృతీయ పురుష అంటాం. ఇందులో singular number, third person singular, he, she, it, he, she, it, third person singular. He అంటే మేల్, మాస్కులైన్ జెండర్ అంటాం, పుంలింగము. షీ అంటే స్త్రీలింగము. ఇట్ అంటే న్యూటర్ జెండర్, నపుంసకలింగం, వస్తువుల్ని స్థలాల్ని చెప్పడానికి వాడతాం. ఈ మూడింటి యొక్క ప్లూరల్ రూపం ఒకటి ఉందమ్మా, అదేంటంటే they. Right.
ఓ ఇవి ఇవి ఇక్కడ ఎందుకు చెప్పాను అంటే మీకు ఒక అవగాహన కలగాలి. ఎందుకని అక్కడ వెర్బ్కు వి వన్కు ఎస్, ఈఎస్, is అని ప్రక్కన రాయబడ్డాయి కదా. ఓ ఇలా సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే ఇగో ఇవి ప్రొనౌన్స్. సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంటే ప్రొనౌన్స్ ఇవి. ఇలా ఉన్నట్లయితే వెర్బ్కు ఎస్, ఈఎస్, is వస్తుంది. సార్ మరి ఇవేనా థర్డ్ పర్సన్ సింగులర్స్ అంటే ఏవేవి అంటే ఇక్కడ చూడండి, వీటితో పాటు ఈ ఐ యొక్క పొసెసివ్ రూపం ఒకటి ఉంటుందమ్మా, మూడో రూపం I, me, my, my అనేటువంటిది. ఇగో ఇలా ఇక్కడ ఇవన్నీ కూడా థర్డ్ పర్సన్, ఇవన్నీ థర్డ్ పర్సన్. My కానీ ఊ యొక్క ఏం చెప్పండి? అవర్. తర్వాత యూ యొక్క ఏం చెప్పండి? Your. He. తర్వాత ఈ రెండు సింగులర్ ప్లూరల్ అదే కాబట్టి ఇబ్బంది లేదు. హీ యొక్క ఏం చెప్పండి? His. She యొక్క ఏం చెప్పండి? హర్. It యొక్క ఏం చెప్పండి? It's. They యొక్క ఏం చెప్పండి? దెయిర్. ఇవి ఇవన్నీ ఏ పర్సన్ అవుతాయి? థర్డ్ పర్సన్ అవుతాయి. ఇక్కడ గమ్మత్తైన విషయం చూడండి, ఐ ఏమో ఫస్ట్ పర్సన్ సింగులర్, వి ఏమో ప్లూరల్. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమేం చెప్పండి? ఇవన్నీ ఏది ఇవి కూడా ఈ రెండు కూడా థర్డ్ పర్సన్. ఈ మూడో రూపం అయినటువంటి పొసిటివ్ రూపానికి వచ్చేసరికి థర్డ్ పర్సనే అవుతాయి ఇవి. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పక్కన సింగులర్ వచ్చింది అనుకోండి, my brother third person singular, our father third person singular, your sister third person singular. మరి అదే my friends third person plural. ఓకేనా? తర్వాత ఇవి అంటే ఏంది? థర్డ్ పర్సన్ ఏవేవి అవుతాయి అనేటువంటి దానికి అవగాహన. వీటితో పాటు నౌన్స్ ఉంటాయి చూడండి, నౌన్స్ అన్నీ థర్డ్ పర్సన్, నౌన్స్ అన్నీ థర్డ్ పర్సన్. ఇప్పుడు బాయ్ అనేది నౌన్, బాయ్ అనే నౌన్ ఏంటి? Third person. మరి ఇది సింగులరా ప్లూరలా? Singular, third person singular. మరి అదే బాయ్స్ అని ఉందనుకోండి, ఈ బాయ్స్ అనేది కూడా ఏం చెప్పండి? Third person. కానీ ఇదేంటి? ప్లూరల్. ఇదేంటి? సింగులర్. ఇదేమో థర్డ్ పర్సన్ సింగులర్, ఇదేంటి చెప్పండి? Third person plural. ఇలా ఇప్పుడు ఇది ఈ అవగాహన he sheet అనేటువంటి వాటితో పాటు ఇగో ఇవి ఉంటే కూడా థర్డ్ పర్సన్ అవుతాయి, ప్రక్కన సింగులర్ వస్తే థర్డ్ పర్సన్ సింగులర్, తర్వాత సింగులర్ నౌన్స్ అన్నీ కూడా థర్డ్ పర్సన్ సింగులర్సే. ఇట్లా అవగాహన అనేటువంటిది ఏర్పరచుకోవాలి. ఇది ఇక నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇండియా అన్నాం, Name of a country third person singular, Indian third person singular, Indians third పర్సనే కానీ ప్లూరల్. ఓకే, అలా ఇది అవగాహన. ఇట్లా అవగాహన కొరకు ఇదంతా చెప్పుకున్నాము. ఏ అవగాహన కొరకు? ఇగో ఇక్కడ V one S E S I S అని ఉన్నది చూడండి. సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంటే వెర్బ్కు ఎస్ ఈఎస్ ఐఈఎస్ అనేటువంటిది వస్తుంది. అంటే ఏవేవి థర్డ్ పర్సన్ సింగులర్స్ అనేటువంటి దానికి ఈ అవగాహన. ఇగో ఇట్లా ఏవేవి థర్డ్ పర్సన్ సింగులర్స్ అంటే ఇగో ఇట్లా థర్డ్ పర్సన్ సింగులర్స్ ఏవేవి అని గనక చూసినట్లయితే third person singular ego he, she, it, దీంతో పాటు దీంతో పాటు సింగులర్ నౌన్స్, సింగులర్ నౌన్స్ అన్నీ కూడా థర్డ్ పర్సన్ సింగులర్స్ అవుతాయి. ప్లస్ వీటితో పాటు ఇగో ఇట్లా మై ఇప్పుడు చెప్పుకున్నాను చూడండి, అవర్, your plus his, తర్వాత హర్, తర్వాత ఇట్స్, తర్వాత దెయిర్. ఓకేనా? ఈ ప్లస్ పక్కన సింగులర్ నౌన్ అని ఉంది, సింగులర్ నౌన్ ఉంది. ఇగో ఇవన్నీ ఇగో సింగులర్ నౌన్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఏమవుతాయి చెప్పండి? థర్డ్ పర్సన్ సింగులర్. ఇగో ఇట్లా ఇవన్నీ థర్డ్ పర్సన్ సింగులర్. ఇవి సబ్జెక్టుల స్థానాల్లో వస్తే వస్తే అప్పుడు మనకు వెర్బ్కు ఎస్, ఈఎస్, ఐఈఎస్ అనేటువంటిది వస్తుంది. ఈ అవగాహన కొరకు ఇదంతా రైట్. ఇగో ఇక్కడ మిగతా వాటితో ఏమొస్తుంది? ఓన్లీ వి వన్ ఉంటుంది, ఓన్లీ వి వన్, రైట్. ఇక ఇప్పుడు ఇక్కడ మనం ఈ సిం ఇప్పుడు ఈ అవగాహన ఏర్పడిన తర్వాత యూజెస్కి వచ్చాం. ఏ యూజెస్? సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క యూజెస్కి వచ్చాం. అంటే ఇప్పుడు ఫస్ట్ సింపుల్ ప్రజెంట్ టెన్స్, దాని యొక్క వెర్బ్ రూపము, subject plus V one, S E S I S లేదా ఆబ్జెక్ట్. తర్వాత యూజెస్, అందులో నంబర్ వన్ ఏంటి అనేటువంటి దాన్ని ఇక్కడ చూద్దాం మనం. ఇక యూజెస్లో ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఏ రకమైన పనులను తెలియజేయడానికి ఉపయోగిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇందులో ఏమన్నాడు? టు ఎక్స్ప్రెస్, తెలియచేయు అని అర్థం. ఏం తెలియజేయడానికి? Daily routine or daily activities. Oblique పెట్టారంటే అది అర్థమైంది లేదా అని అర్థం. Daily routine or daily activities, రోజువారీ దినచర్య అని అంటారు.
రోజు చేసే పనులను ఏమంటారు? దినచర్య అని అంటారు. అలాంటి వాటిని తెలియజేయడానికి ఉపయోగిస్తాం. దాని తర్వాత ఏమంటున్నాడు? యూనివర్సల్ ట్రూత్స్ అంటున్నాడు, నిత్య సత్యాలు. వాటిని కొంతమంది జనరల్ ట్రూత్స్ అని కూడా అంటారమ్మా, సేమ్. అండ్ హ్యాబిచువల్ యాక్షన్స్, అలవాటుగా చేసే పనులు. రోజు చేసే పనులే అలవాట్లు అవుతాయి, అలవాటే రోజు చేస్తాం. అట్లా అంటే పేరు వేరు. రోజు ఉదయాన్నే లేవగానే టీ త్రాగడం ఈ రోజు చేసే పని, లేదా దాన్ని అలవాటుగా కూడా చెప్తారు అట్లా, రైట్. ఇలాంటి వాటిని చెప్పడానికి సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఉపయోగిస్తారు. ఏమని? Daily routine or daily activities. అది మొట్టమొదటగా daily routine or daily activities గురించి దినచర్యను చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. దినచర్య ఎలా ఉంటుంది అనేటువంటి దాన్ని తెలుసుకునేటువంటి యొక్క ప్రయత్నం చేద్దాము. ఈ దినచర్య అనేటువంటిది చూస్తే ఎలా ఉంటుంది అని కనుక చూస్తే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఐ జాగ్రత్తగా చూడండి, ఇలా టెన్సెస్ మీరు ఇలా ఖాళీల రూపంలో, అంటే మనకి ఎగ్జామ్లో ఎలా ఇస్తారో ఒక్కటి చెప్తాను, ఒక వాక్యం ఖాళీ రూపంలో ఎలా అడుగుతారో ఒకటి చెప్పి మిగతా అన్నీ మామూలుగా ఎలా నేర్చుకుంటామో అలా తెలుసుకుందాం. ఇగో up at five A M daily. చూడండి ఇక్కడ ఇది ఇది అర్థం చేసుకోండి, ఇంకా అన్నీ అర్థమైపోతాయి. ఇట్లా వాక్యం ఏమిస్తారు? Select the most appropriate option లేదా word to fill in the blank అని ఇస్తారు. ఇచ్చిగో ఇక్కడ ఖాళీ చూడండి, గెట్ ఒకటి, రెండవది గెట్స్ ఎస్ ఉండే రూపము, మూడవది గాట్, నాలుగవది హ్యాస్ గాట్ అనేటువంటిది. ఓకేనా? రైట్. ఈ వాక్యం అసలు ఏ టెన్సో గుర్తుపడదాం. ఓ ఇట్లా ఇస్తారు రేపు మనకు మనకు డైరెక్ట్గా ఫిల్ ఇన్ the బ్లాంక్లో ఇది గుర్తుపట్టాలి. ఓ డైలీ అనేది చూడగానే ఇది రోజు జరిగే దినచర్య అని అర్థమైంది. రోజు జరిగేటువంటి దినచర్య అని స్పష్టంగా మనకు అర్థమైపోయింది. కాబట్టి మనం దీన్ని ఏ టెన్స్లో చెప్పాలి? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవాలి. మరి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో వెర్బ్ యొక్క ఏ రూపాన్ని వాడతాం? వి వన్, ఎస్ఈఎస్ఐఎస్ కూడా వాడతాం. కానీ ఇక్కడ ఇచ్చిన సబ్జెక్ట్ ఏంటి? I, first person singular. కాబట్టి దీనికి ఎస్ఈఎస్ఐఎస్ అవసరం లేదు. దేనికి వాడాలి? ఎస్ఈఎస్ఐఎస్ థర్డ్ పర్సన్ సింగులర్స్తో వాడాలి. కాబట్టి ఇక్కడ రెండు ఉన్నాయి, కావాలంటే కన్ఫ్యూజ్ చేస్తారు. ఎస్ ఉన్న రూపం ఉంది, ఇది కాదు మనకు, తప్పు. ఏది కరెక్ట్? ఇగో గెట్, ఇది కరెక్ట్. ఇట్లా I get up, మేల్కొనడము. ఇప్పుడు చూడండి ఇక he dash, same ఇదే వాక్యం, డిట్టో యాజ్ it is, క్రింద ఆప్షన్స్ కూడా యాజ్ it is. ఇప్పుడు చూడండి మీకు ఆటోమేటిక్గా ఈ తేడా అనేటువంటిది అర్థమవుతుంది.
ఎలా అంటే గాట్, నాలుగవది హ్యాస్ గాట్, సేమ్. ఇక్కడ తేడా అనేటువంటిది అర్థమవుతుంది. ఇప్పుడు హీ అనే సబ్జెక్ట్ ఇక్కడ డైలీ అనేది ఉంది కదా, సింపుల్ ప్రజెంట్ టెన్సే. మరి హీ అనే subject A person, A number? Third person singular number. Third person singular number అనేది మనకు అర్థమైంది ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఏం రావాలి మనకు? ఎస్ ఈఎస్ అనేటువంటిది రావాలి. ఏది అని అంటే ఇది కరెక్ట్. మొదటి ఖాళీలోనేమో ఐ ఉంది కాబట్టి గెట్ వచ్చింది, రెండో ఖాళీలో థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ కాబట్టి గెట్స్ కరెక్ట్ అయింది. ఓకేనా? ఇది తేడా. అలానే చూడండి, రాజేష్ అని ఉంది, సేమ్ అంతా డిటో, అంతా డిటో అనుకోండి. అప్పుడు ఏది కరెక్ట్? రెండో ఆప్షన్ అయిన గెట్సే కరెక్ట్ అవుతుంది. ఎందుకు గెట్స్ కరెక్ట్ అవుతుంది అంటే రాజేష్ అనేది థర్డ్ పర్సన్ సింగులరే కాబట్టి. ఇట్లా. అలానే my father అని ఉందనుకోండి, my father అని ఉంది, అప్పుడు ఏది కరెక్ట్ అవుతుంది? అప్పుడు కూడా ఏది కరెక్ట్? సబ్జెక్ట్ స్థానంలో my father ఉంది, థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి అప్పుడు కూడా ఏది కరెక్ట్ చెప్పండి? గెట్స్ అనేదే కరెక్ట్ అవుతుంది. ఇది అవగాహన.